రాష్ట్రంలో ఎండలు దంచి కొడుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఎండలు మండిపోతున్నాయి. రేపు రాత్రి లేదా ఎల్లుండి ఉదయం నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. మూడు రోజుల పాటు వర్షాలు ఉంటాయని సూచించింది. ఇవాళ ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. వచ్చే రెండు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలిపింది IMD. Sanga Reddy జిల్లాలో ఎండలు రోజు రోజుకు మండుతున్నాయి. ఉదయం నుంచే వడగాలులు వీస్తుండటంతో జనం ఉక్కపోతతో అవస్థలు పడుతున్నారు. మార్నింగ్ తొమ్మిది దాటిందంటే ఇళ్ల నుంచి అత్యవసరమైతే తప్ప బయటకు రావడం లేదు. అటు పారిశ్రామిక ప్రాంతాల్లో టెంపరేచర్లు పెరగడంతో ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. జిల్లాల్లో హీట్ వేవ్స్ గురించి మరింత సమాచారం శ్రీధర్ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఎండ తీవ్రత పెరిగింది, వడగాలులు పెరిగినాయి. గత సీజన్తో పోలిస్తే ఈసారి ముందుగానే ఎండ వేడి అయితే కొనసాగుతుంది. ఏప్రిల్ మొదటి వారం నుంచే ఎండ తీవ్రత అయితే పెరుగుతుంది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రత వెళ్తుందంటూ కూడా అధికారులు చెప్తున్నారు, అధికారులకు లెక్కలు చెప్తున్నాయి. మొన్న నలభై మూడు డిగ్రీలు సిద్దిపేట జిల్లాలోని చిట్యాలలో మొన్న నలభై మూడు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది. మరోవైపు ఇటు Sanga Reddy జిల్లాలో నిజాంపేటలో నలభై రెండు డిగ్రీలు, మెదక్ జిల్లా కౌడిపల్లిలో నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనాయి. దాదాపు ఆరు ఏదైతే ఈ రెండు మూడు రోజుల్లో మరో రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందంటే దాదాపు నలభై నాలుగు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఆ వైద్యులు కూడా బయట ఎండ వేడి సమయంలో బయట తిరిగేప్పుడు కొంత జాగ్రత్తలు పాటించాలని, ఆ క్యాపులు ధరించాలంటూ కూడా ఆ ఎండ వేడికి వీలైనంత వరకు బయటకు రాకుండా ఉంటేనే ఆ మేలంటూ కూడా అధిక ఇటు వైద్యులు చెప్తున్నారు. మరోవైపు ఆ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఆ ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. మరోవైపు ఉష్ణోగ్రతలు దానికన్నా ఎక్కువ వేడిగాలి, ఆ వేడిగాలి అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ ఉదయం ఏడు ఎనిమిది గంటల తర్వాత వేడి గాలులు ప్రారంభమవుతున్నాయి. సాయంత్రం ఏడు ఎనిమిదింటి వరకు కూడా కంటిన్యూస్గా కొనసాగుతుంది. రాత్రంతా కూడా ఆ వేడి గాలులు కొనసాగుతున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ప్రధానంగా ఇటు Sanga Reddy జిల్లాలో ఇటు ఈ ఈ మధ్యకాలంలోనే ఇటు జరిగిన ఫైర్ యాక్సిడెంట్స్ కావచ్చు, ప్రధానంగా పరిశ్రమల్లో జరుగుతున్న ఆ ఫైర్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఒకవైపు దానికి ఆ కారణం ఎండ ఎండ కూడా ఒక కారణం, ఉష్ణోగ్రతలు పెరగడం కూడా ఒక కారణం అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఉష్ణోగ్రతలు పెరగడంతోనే రియాక్టర్లు కావచ్చు ఆ తట్టుకోలేకపోతున్నాయని పా పాత రియాక్టర్లు పేలే అవకాశం ఉందంటున్నారు. పరిశ్రమల పరిశ్రమల్లో ప్రతి ఎండాకాలంలో దాదాపు ఫైర్ యాక్సిడెంట్స్ కామన్గా మారిపోయినాయి, రియాక్టర్లు పేలడం కామన్గా మారిపోయినాయి. పదుల సంఖ్యలో కార్మికులు మృత్యువాత పడుతున్నారు. దీని అంతటి కూడా ఎండ వేడి కారణం అంటున్నారు. ఎండ ఎండాకాలంలో ఇటు స్క్రాప్ గోడౌన్స్లో కావచ్చు, ఇటు పరిశ్రమల్లో హై టెంపరేచర్స్ వద్ద సాల్వెంట్స్ని మరిగించడం కావచ్చు, ఇటు ఇండస్ట్రీస్ లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండే బాయిలర్స్ వాటిని వాడుతున్న నేపథ్యంలో మొత్తంగా వాటిలో ఈ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ ఈ పరిశ్రమల్లో కూడా భద్రత సేఫ్టీ ప్రికాషన్స్ పాటించాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. నిన్న జరిగిన మొన్న ఎస్బీ ఆర్గానిక్స్ లో జరిగిన ప్రమాదం కూడా అయితే రియాక్టర్ పేలడంతో జరగడం, దాని అంతకు ముందు కూడా పలు యాక్సిడెంట్ ఏదైతే పరిశ్రమలో జరిగే యాక్సిడెంట్స్ అన్ని కూడా అత్యధిక ఉష్ణోగ్రతల వద్ద ఏదైతే ఎండ వేడి మరిగించడంతో పాటు ఎండ వేడి కూడా మరో కారణం అంటూ కూడా అధికారులు తెలుస్తున్నారు. సో పరిశ్రమ ప్రాంతాల్లో కూడా అధిక ఏదైతే కార్మికులు అప్రమత్తంగా ఉండాలని, ఏదైతే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాతనే ఏదైతే పరిశ్రమలో పనులు జరగాలంటూ కూడా చూస్తున్నారు. కార్మికుల భద్రత పైన అదే అయితే పరిశ్రమ యాజమాన్యాలు దృష్టి సారించాలని, అత్యధిక ఉష్ణోగ్రతల వద్ద ఇటు షిఫ్ట్ల మార్పు కావచ్చు, ఉదయం మధ్యాహ్నం షిఫ్ట్లో ఉన్నప్పుడు కొంత ఇబ్బందులకరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ షిఫ్ట్ల మార్పు కూడా ఉండాలంటూ కూడా కార్మిక సంఘాలు చెప్తున్నాయి. దాంతోపాటు ఇటు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఒకవైపు రైతుల పొలాలన్నీ కూడా దాదాపు వరి చేలన్నీ కూడా ఇప్పటికే నీరు లేక ఎండిపోతున్నాయి. మెదక్, సిద్దిపేట జిల్లాలో చాలా చోట్ల వరి పొలాలు ఎండిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో మొత్తంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎండ తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. బయట బయటకు ఎండ సమయంలో అంటే డే టైంలో బయటకు రావడానికి జనం ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరామెన్ రాజుతో శ్రీధర్, V six News, Sanga Reddy నుండి.